మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.
స్టోన్ టైప్ వచ్చి చాలా బాగుంది. మనకి only for two forty rupees పడుతుంది. ఇందులో సైజెస్ కూడా ఉంటాయి. ఒకటే బండల్లో ఒకటే సైజు ఉంటుంది, సిక్స్ కలర్స్ వస్తాయి.
అవునండి
ఇవి మట్టి కదా, సీసం గోట్స్ కదా.
అవునండి.
సో మల్టీ కలర్స్ వచ్చేసినాయి. సింగిల్ సైజు మీకు Only for seven twenty.
ఇది వచ్చేసి మనకు seven twenty. ఇది సిక్స్ బ్యాంగిల్ సెట్. ఇది వచ్చేసి మనకి just two ten మెటల్లో
Three line stones వచ్చింది విత్ హ్యాంగింగ్స్.
సిక్స్ హండ్రెడ్ పడుతుంది మనకు మొత్తం బండ. ట్వంటీ రూపీస్ బాక్స్ పడుతుంది. ఫోర్ సెట్స్ ఉంటాయి. దీంట్లో కూడా మనకు సైజెస్ ఉంటాయి చిన్న పిల్లలవి.
ఓకే, ఇందులో చిన్న పిల్లల సైజ్ కానీ పెద్దవాళ్ళది కానీ మల్టీ కలర్ కానీ only for one ninety two rupees అండి.
వెల్వెట్ వచ్చేసి మనకి వన్ ఎయిటీ రూపీస్ బాక్స్ పడుతుంది.
బాక్స్ వన్ ఎయిటీ
ఏదన్నా తీసుకోండి వన్ ఎయిటీ. ఇది వచ్చేసి మెటల్లో చిన్నపిల్లలే సెవెన్ ట్వంటీ రూపీస్ అలా పడుతుంది box.
మెటల్. ఓకే okay
Seven ninety seven twenty.
అంటే కనుక metal covering bangles, one gram gold covering bangles అంటే గ్యారంటీ గాజులు. Hi friends, once again welcome back to our channel. ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ నిజంగా పండగ అని చెప్పాలండి. సో ఎందుకు ఆ మాట అన్నానంటే, నేను ప్రతి వీడియోలో ఫ్యాన్సీ స్టోర్వి సపరేట్గా షేర్ చేస్తాను, బ్యాంగిల్స్వి సపరేట్గా షేర్ చేస్తాను, కాస్మెటిక్స్, jewellery అన్నీ సపరేట్ సపరేట్ వీడియోస్ అవుతాయి. కానీ ఫర్ the first time మీ అందరికీ ఇవన్నీ ఒకటే చోట ఉండేలాగా వీడియో షేర్ చేస్తున్నాను. అసలు నిజంగా చూస్తే మీ కళ్ళను కూడా నమ్మలేరనమాట, అలాంటి కలెక్షన్స్ అయితే ఉంటాయి. ప్రైజెస్ అయితే బెస్ట్ బెస్ట్ హోల్సేల్కి హోల్సేల్ ప్రైజెస్, ఎందుకంటే సో డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ అనమాట. మనకి స్టోర్ నేమ్ కూడా వచ్చేసరికి global bangles and jewellers manufacturers అనమాట. త్రూ అవుట్ వరల్డ్ వైడ్ కూడా షిప్పింగ్ చేస్తారండి. ఇంత పెద్ద స్టోర్ కదా, అమ్మ ఎంత బిల్ చేయాలనుకుంటున్నారా? Just five thousand rupees bill చేస్తే చాలు, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ ప్రైజెస్కే మీరు అనేది ఇవన్నీ కూడా పర్చేస్ చేసేసుకోవచ్చు. అండ్ డైరెక్ట్గా విజిట్ చేయాలనుకుంటే అడ్రస్ అనేది మెన్షన్ చేసేస్తున్నాను. మనకి మదీనాలో ఉంటుంది, ఉర్దూ గల్లీ, textile plaza, second floor అండి. World wide shipping, Hyderabad local delivery కూడా అవైలబుల్ ఉంటుంది. అండ్ bangles దగ్గరికి వచ్చేసాము. ఇవన్నీ కూడా సెట్స్ చాలా మంది అడుగుతున్నారు కదా. సో మల్టీ కలర్ లాగా ఉంటే ఒకటే సైజులో మల్టీ కలర్స్ వస్తాయి, ఆరు కలర్లు, ఆరు డిజైన్లు. ఇవన్నీ కూడా మల్టీ కలర్లో సెట్స్లో డిజైన్స్. సో నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే ఇవన్నీ కూడా నార్మల్గా మెటల్ అండి. సో మెటల్లో సెట్స్. అండ్ ఇదంతా కూడా మెటల్ సెక్షన్ కంప్లీట్ చెప్పాలంటే మెటల్ సెక్షన్. మీ బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే మట్టి గాజులు సెట్స్ ఉన్నాయి. ఇక్కడ టూ ఫోర్ టూ సిక్స్ అట్లా మట్టి గాజుల్లో సెట్స్ ఉన్నాయి. ఈ సెక్షన్లో కూడా అన్నీ ఏంటంటే bangles అండి. ఆ సెక్షన్లో ఏంటంటే మెటల్, మనకి కొన్ని మట్టి గాజులు సెట్స్ చూసాం కదా. ఈ సెక్షన్లో ఏంటంటే ఫైబర్, ప్లాస్టిక్, మెటల్ సెట్లు, వెల్వెట్ సెట్లు ఇవన్నీ కూడా అంటే డిస్ప్లేకి ఇక్కడ పెట్టించాము. ఎలాంటి రకాలు ఉంటాయి మీకు అర్థమవుతుంది కదా, ఎందుకంటే ఇక్కడ కంప్లీట్ సెక్షన్లో అంతా కూడా బాక్సెస్ ఉన్నాయి. సో అర్థం కాదు కాబట్టి జస్ట్ శాంపిల్గా ఇక్కడ అనేది డిజైన్స్ చూపించారు. ఈ సెక్షన్లో రేట్ వచ్చేసరికి టూ రూపీస్ నుంచి ఉంటాయండి పర్ పెయిర్. ఫైనల్లీ ఈ సెక్షన్లో కూడా నిజంగా స్టాక్ చూస్తే మాత్రం అబ్బా ఎంత బాగున్నాయి, మొత్తం కూడా సెట్ సెట్స్ ఉన్నాయి. మీ అందరికి కూడా ఫీల్ అయితే వస్తుంది, అబ్బా ఎప్పుడు చూపిస్తారు కలెక్షన్ అనేది చూపిస్తాను డెఫినెట్గా.
అంటే ఇవన్నీ చెప్పాలంటే నియర్లీ సెక్షన్ మొత్తం చూపి అంటే టెన్ వీడియోస్ అవుతాయండి కంప్లీట్. నేను ఫర్దర్ ఫర్దర్గా అంటే వీక్కి వన్ వీడియో, వీక్కి టూ వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉంటాను. అన్నీ కూడా సెక్షన్ వైజ్గా చేస్తాను. ఇదంతా కూడా మనకి బాక్సెస్లో ఇట్లా సెట్స్ అయితే ఉంటాయి. జస్ట్ ఒక్కటి చూపిస్తాను చూడండి. ఒకటే బాక్స్లో మనకి సెట్స్ వస్తాయి. Two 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 four two six two eight ఇట్లా టోటల్ టోటల్ బాక్స్ బాక్స్ తీసుకోవాలి. కొన్ని వాటిలో ఏంటంటే ఇప్పుడు ఇందులో సిక్స్ వచ్చినాయి కదా, కొన్ని వాటిలో ఫోరే ఉంటాయి. అట్లా సెట్స్ ఉంటుంది. ఇక్కడికి వచ్చేస్తే కనుక అన్ని గోట్లు అండి, మెటల్ గోట్లు ఇట్లా స్టోన్స్లో చూసారు ఎంత హెవీ క్వాలిటీ ఉందో అసలుకి, చాలా హెవీ క్వాలిటీ ఉన్నాయి. ఇట్లాంటి రెడ్ కలర్ ఎక్కడన్నా చూసారా మెటల్లో? కానీ ఇక్కడ ఏంటంటే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి చాలా బెస్ట్ ప్రైజెస్ ఉంటాయి. ఇవన్నీ కూడా మెటల్ గోట్స్. మీకు ఇందులో ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. నాలుగు గాజులు ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అయితే బండల్స్లో ఉంటాయి. సో స్టార్టింగ్ ఎంత ప్రైస్ ఉన్నాయి, ఎలాంటి రకాలు ఉన్నాయనే చూ dozen fifty rupees only.
ఫిఫ్టీ రూపీస్ డజన్ ఇది. ఇది వచ్చి fifty Rupees మనకు వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
Okay,
దీంట్లో సైజెస్ ఉంటాయి two four, two six, two eight, three sizes వస్తాయి.
three sizes వస్తాయి. సో బండల్ బండల్ తీసుకోవాలి.
బండల్ బండల్ తీసుకోవాలి.
ఓకే,
దీంట్లో సిల్వర్, ఇది గోల్డ్ కావాలంటే గోల్డ్లో ఉంది. ఇది వచ్చేసి మనకి త్రీ నైంటీ రూపీస్ పడుతుంది చూడండి.
త్రీ నైంటీ.
దీంట్లో కూడా సేమ్ సైజెస్ ఉంటాయి, మిక్స్ సైజ్.
పర్ల్స్ చాలా బాగున్నాయి. అవును, ఓకే. సో ఇవి గోల్డ్ కావాలంటే గోల్డ్, సిల్వర్ కావాలంటే సిల్వరు,
సిల్వర్ కావాలంటే సిల్వర్, గోల్డ్ సిల్వర్లో కావాలనుకుంటే ఇలా తీసుకోవచ్చు. పల్స్లో వైట్ పల్స్ వచ్చేసి కలర్స్లో కావాలనుకున్న వాళ్ళు ఇలా కూడా తీసుకోవచ్చు. ఇది మనకు వచ్చేసి వన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
red colour hundred rupees two dozen.
two dozens ఉంటాయి.
ఓకే
దీంట్లో కలర్ బ్లూ ఉంటుంది, మెరూన్, రెడ్ అవేనండి.
ఓకే, ఇవన్నీ అవేనండి. గోల్డ్, సిల్వరు, మనకి అన్ని కలర్స్ ఉన్నాయన్నమాట almost.
ఇది వచ్చేసి మనకి టూ టెన్ రూపీస్ పడుతుంది, just two ten rupees.
Okay, two dozens ఉన్నాయి.
Two dozens ఉంటాయి దీంట్లో కూడా.
ఓకే,
ఇది సైజు వేరు వేరు ఉంటాయి, టూ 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 ఫోర్ అలా తీసుకోవాలి. ఇది వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్ మనకి, One eighty one eighty.
మొత్తం వన్ ఎయిటీయా? Okay,
దీంట్లో కలర్స్ కావాలన్న వాళ్ళు కలర్స్, డిజైన్స్ వేరే వేరే డిజైన్స్. ఇదంతా మొత్తం వన్ ఎయిటీ రూపీస్ సెక్షన్.
అచ్చా. అండ్ నెక్స్ట్ ఇవి two lines stones, two lines కదా ఇవి, three sixty.
Three sixty rupees. ఇది two lines Three sixty.
And దీంట్లో సైజెస్ ఉంటాయి, సైజెస్ కలర్స్.
దీంట్లో కూడా సైజెస్ ఉంటాయి. అవునండి.
ఓకే,
దీంట్లో కలర్స్ గిట్ట ఉన్నాయి చూడండి, మెరూన్, బ్లూ, మల్టీలో కావాలనుకుంటే మల్టీలో కూడా ఉంది.
multi colour. ఓకే,
ఇది వచ్చేసి మనకు two forty rupees. దీంట్లో కూడా Sizes ఉంటాయి మనకి.
two forty bund. ఓకే,
కిడ్స్లో కావాలనుకున్న వాళ్ళకి కిడ్స్లో కూడా ఉంటాయి. అవి టూ టెన్ రూపీస్ ఉంటుంది. ఇది ఇది చూడండి పిల్లలది డిజైన్స్ ఉంటాయి, దీంట్లో డిజైన్స్ ఉన్నాయి చూడండి.
పిల్లలవి సేమ్ డిజైన్. ఓకే, సో ఇవన్నీ డిజైన్స్ అండి మనకి ఇక్కడ కూడా చూసుకోవచ్చు. చక్కగా స్టోన్ టైప్ వచ్చి చాలా బాగుంది. మనకి only for two forty rupees పడుతుంది. ఇందులో సైజెస్ కూడా ఉంటాయి ఒకటే బండల్లో. సో నెక్స్ట్ కూడా ఇది ఇంకొక డిజైన్ అండి. ఇది కూడా వచ్చేసరికి మీకు అరౌండ్ టూ ఫార్టీ రూపీసే పడుతుంది అనమాట. బండల్ మొత్తం నేను కాస్ట్ చెప్తున్నాను. మీరు ఏంటంటే రీటైల్గా విడిగా టూ bangles, ఫోర్ bangles ఎలా కావాలంటే అలా సేల్ చేసుకోవచ్చు. ఇది కూడా మీకు only for two forty rupees. ఇవన్నీ కూడా మీకు చూడండి చాలా రకాలు ఉన్నాయి. ఇక్కడ ఉన్నవన్నీ ఏదైనా బండలు తీసుకోండి టూ ఫార్టీ రూపీస్.
ఇది వచ్చేసి మనకు టూ ఫార్టీ రూపీస్ పడుతుంది డైలీ వేర్ వేసుకోవడానికి.
డైలీ వేర్ వేసుకోవడానికి చాలా బాగుందండి. ఇది మనకి
ఇది మిక్స్ సైజ్ ఏమి ఉండదు, ఇది ఒకటే సైజ్ ఉంటాయి మనకి, ఒకటే సైజ్ ఉంటుంది.
ఒకటే సైజు ఉంటుందా? ఒకటే సైజు ఉంటుంది, సిక్స్ కలర్స్ వస్తాయి.
అవునండి
ఇవి మట్టి కదా, సీసం గోట్స్ కదా, Sesame goats.
అవునండి.
Okay,
ఇక నార్మల్గా ప్లెయిన్లో మనకి డిజైన్లో కావాలనుకున్న వాళ్ళు ఇలా తీసుకోవచ్చు, four eighty rupees.
four eighty చాలా బాగున్నాయి.
దీంట్లో కూడా ఒకటే సైజ్ ఉంటుంది మొత్తం మనకి.
ట్వెల్వ్ కలర్స్ వచ్చినాయి నియర్లీ.
ట్వెల్వ్ కలర్స్ వస్తాయి.
చాలా బాగున్నాయండి అసలుకి.
ఇది చూడండి మొత్తం అవే.
ఓకే,
ఇలా కావాలనుకున్న వాళ్ళు ఇలా చూడండి. దీంట్లో మనకి సైజెస్ ఉంటాయి, మిక్స్ సైజ్ ఉంటాయి. ఇది వచ్చేసి ఫోర్ ఫార్టీ రూపీస్ పడుతుంది, just four forty.
mix sizes four forty.
Each one మనం హండ్రెడ్ రూపీస్కి అలా అమ్ముకోవచ్చు.
Okay, six bangles కదా. ఓకే, ఇందులో సిల్వర్, గోల్డ్, రోజ్ గోల్డ్ పిల్లలువి.
ఇది వచ్చేసి పిల్లల్ని, ఇది కూడా మనకి అంతే same four forty.
అవును, Four ఫార్టీయా? Okay, వీటిలో ఇవన్నీ డిజైన్స్ అన్నీ ఇందులో మీకు.
Silver, gold, rainbow. ఇది చూడండి రెయింబో షేడ్లో.
ఓకే,
ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ ఇది చూడండి, ఇది ఫ్యాన్సీ ఐటమ్ ఎంత బాగుంది.
ఫోర్ బ్యాంగిల్స్లో
ఇది వచ్చేసి మనకి సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
సిక్స్ హండ్రెడ్ పడుతుందా? సింగిల్ సైజ్ ఉంటుంది కదా.
ట్వెల్వ్ సెట్స్ ఉంటాయి, Single set.
Okay, and next six బ్యాంగిల్స్లో కావాలి అంటే కూడా తీసుకోవచ్చు. Only for four fifty rupees అండి. ఇట్లా సిక్స్ bangles ఉంటాయి, ఒకటే డిజైన్ ఉంటుంది, సైజెస్ ఉంటాయి. Only for four fifty. ఇందులో ఇవన్నీ
వాటిలో వచ్చేసి ఇవన్నీ కలర్స్, ఇవన్నీ కలర్స్ గోల్డ్లో కావాలనుకున్న వాళ్ళు గోల్డ్, సిల్వర్లో కావాలనుకున్న వాళ్ళు సిల్వర్లో కూడా తీసుకోవచ్చు.
ఇవన్నీ డిజైన్స్ ఏదన్నా ఫోర్ ఫిఫ్టీయా?
ఏదన్నా ఫోర్ ఫిఫ్టీ.
ఇక్కడ చూడండి, ఈ ర్యాక్లో ఉన్నవన్నీ. ఇది ఒక డిజైన్ అండి, ఇందులో ఇవన్నీ కలర్స్.
ఇది ఒక డిజైన్.
ఇది ఒక డిజైన్, ఇవన్నీ ఇందులో ఇవన్నీ కలర్స్. అంటే ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ ఉన్నాయి, దాంట్లో అన్నీ కూడా కలర్స్ అని ఇక్కడ డిస్ప్లే పెట్టేశారు. ఇక్కడ కనిపించే ఏదన్నా బండల్ తీసుకోండి, ఓన్లీ ఫర్ ఫోర్ ఫిఫ్టీ. మీకు డిజైన్స్ అర్థం కావట్లేదు అనుకుంటే వీడియో కాల్ ఆప్షన్ కూడా అనేది అవైలబుల్ ఉంది. సో నెక్స్ట్ చూడండి, చక్కగా మల్టీ కలర్స్ వచ్చేసినాయి, సింగిల్ సైజు మీకు Only for seven ట్వంటీయా?
ఇది వచ్చేసి మనకు seven twenty.
Okay, ఒకటే సైజు ఉంది.
ఒకటే సైజ్ ఉంటాయి దీంట్లో.
అవును,
దాంట్లో వచ్చేసి ఇవి గోల్డ్ ఎలా అలా కావాలనుకుంటే అలా కూడా తీసుకోవచ్చు.
ఇదిగోండి, ఓన్లీ ఫోర్ ఫార్టీ ఉంది, అంతేనా? ఓన్లీ ఫర్ ఫోర్ ఫార్టీ, నాలుగు వందల నలభై రూపాయలండి.
అవునండి, ఫోర్ ఫార్టీ,
అసలు ఎంత బెస్ట్ ప్రైస్, చాలా చాలా best price.
four Fifty.
Four fifty only.
దీంట్లో కూడా మీకు కలర్స్ కావాలనుకుంటే కలర్స్ కూడా ఉంటాయి మీకు.
ఓకే, చాలా కలెక్షన్ ఉంది. అండ్ నెక్స్ట్ సిక్స్ బ్యాంగిల్స్లో చూసాం కదా, ఇవి ఫోర్ బ్యాంగిల్స్లో.
ఇవి వచ్చేసి మనకి ఫోర్ bangles.
ఓకే,
ఇది వచ్చేసి మనకి సిక్స్ సిక్స్టీ పడుతుంది.
సిక్స్ సిక్స్టీ ఎంత బాగుందో కొత్త డిజైన్ చూడండి, ఫ్లవర్స్ వచ్చి.
కలర్స్
ఇందులో సైజెస్
ఒకటే సైజ్ ఉంటాయి మొత్తం. మీకు ఏ సైజ్ కావాలనుకుంటే ఆ సైజ్.
విడిగా సైజెస్ కావాలంటే
దీంట్లో టూ టెన్ కావాలనుకున్న వాళ్ళకి కూడా టూ టెన్ అవైలబుల్ ఉంటుంది మన దగ్గర.
ఓకే, టూ టెన్ కూడా ఉంది.
టూ టెన్ కూడా ఉంది. ఇది వచ్చేసి ఫైవ్ ఫార్టీ రూపీస్.
అచ్చా, ఓకే,
ఇది చూడండి పల్స్ వస్తాయి దీంట్లో.
ఫైవ్ ఫార్టీ. ఓకే
ఇంకా ఇవన్నీ డిజైన్స్ దాంట్లో. ఇవి వచ్చేసి కిడ్స్వి, చిన్న పిల్లలకు కూడా కావాలనుకున్న వాళ్ళు అలా కూడా తీసుకోవచ్చు. Five forty rupees.
Okay,
పైన వచ్చేసి కిడ్స్, కింద వచ్చేసి పెద్దవాళ్ళవి.
పెద్దవాళ్ళవి. ఓకే, సో నెక్స్ట్ ఇవి కూడా సిక్స్ బ్యాంగిల్ సెట్స్ కదా.
ఇది సిక్స్ బ్యాంగిల్ సెట్. ఇది వచ్చేసి మనకి టూ టెన్ రూపీస్ పడుతుంది, just two ten rupees kids.
Only for two ten, రెండు వందల పది రూపాయలండి.
అవునండి.
ఇందులో డిజైన్స్ ఉన్నాయి చాలా రకాలు,
దాంట్లోనే పెద్దవాళ్ళది కూడా సేమ్ ప్రైస్లో కావాలనుకుంటే మనం ఇది పెద్దవాళ్ళది కూడా తీసుకోవచ్చు, two ten rupees. ఇది కూడా Same cost.
Same cost. అచ్చా, చాలా బాగుంది. Only for two ten. ఇవన్నీ డిజైన్సా?
ఇది మొత్తం టూ టెన్స్ డిజైన్స్ ఇవన్నీ
ఇవన్నీ ఏదన్నా తీసుకో two ten only.
two Ten. ఇది టూ ఫార్టీ రూపీస్. ఏదన్నా తీసుకోండి టూ ఫార్టీ రూపీస్. దీంట్లో పెద్దవాళ్ళది చిన్న వాళ్ళది అన్ని దొరుకుతాయి మనకి.
ఆప్షన్ బాగుంది కదండి. చక్కగా ఏంటంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా కస్టమర్స్ కూడా ఇలా డిస్ప్లే పెట్టేశారు. ఒక రేట్ అంతా ఒక డిస్ప్లే. మీకు నచ్చిన బండలు తీసుకోవచ్చు, చిన్న వాళ్ళది కానీ పెద్ద వాళ్ళది కానీ ఒకటే కాస్ట్.
ఇలా హ్యాంగింగ్స్లో కావాలనుకున్న వాళ్ళు ఇలా హ్యాంగింగ్స్లో కూడా తీసుకోవచ్చు. చూడండి
హ్యాంగింగ్స్లో ఓకే, ఇట్లా టూ లైన్ వచ్చిందా, త్రీ లైనా స్టోన్స్?
ఇది సైజెస్ ఉంటాయి మనకి దీంట్లో కూడా సైజెస్ మెటల్లో.
సో ఇట్లా మెటల్ వచ్చింది, త్రీ లైన్ స్టోన్స్ వచ్చింది విత్ హ్యాంగింగ్స్.
సిక్స్ హండ్రెడ్ పడుతుంది మనకు మొత్తం బండల్. ఇది వచ్చేసి మనకు టూ ఫార్టీ రూపీస్. ఇది మొత్తం రేంజ్ మనకు టూ ఫార్టీ రూపీస్. దీంట్లో కలర్స్ కావాలంటే కలర్స్, డిజైన్స్లో కావాలంటే డిజైన్స్లో ఉన్నాయి మన దగ్గర.
ఇది కూడా ఓకే.
మొత్తం ఒక రేట్ మొత్తం మన దగ్గర ఒకటే ప్రైస్, వేరే వేరే డిజైన్స్ ఉంటాయి.
అవును. ఓకే. ఇవి ఫోర్ bangles వచ్చినాయి కదా?
ఇది వచ్చేసి మన దగ్గర ఫోర్ ఎయిటీ రూపీస్. మొత్తం బండల్ మనకు ఫోర్ ఎయిటీ రూపీస్ వస్తుంది.
బండల్ మొత్తం ఫోర్ ఎయిటీ.
ఫార్టీ రూపీస్ పడుతుంది మీకు four Bangles, అదే కాస్ట్ అండి.
Okay, four bangles. Okay, ఇవన్నీ అదే కాస్ట్ ఇంకా?
ఇవి వచ్చేసి డిజైన్స్ దాంట్లో చూడండి డిజైన్స్
ఓకే. ఇది ఒక సెక్షన్లో ఇలాంటి కలెక్షన్ అండి. ఓన్లీ వన్ సెక్షన్లో ఇలాంటి వెరైటీస్ ఉన్నాయి. మనకి డజన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట.
స్టార్ట్ అయ్యి
సో నెక్స్ట్ ఇప్పుడు ఇంకో సెక్షన్లోకి వచ్చేసాము. ఇక్కడ కంప్లీట్లీ అంతా కూడా మనకి మట్టి గోట్లు, స్టోన్ bangles ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఉంటుంది.
స్టోన్ bangles.
సో ఇవి చూడండి,
ఇది వచ్చేసి మనకు ఫోర్ bangles ఫార్టీ రూపీస్ పడుతుంది.
ఫోర్ bangles ఫార్టీ.
మనకేమో ఒక దాంట్లో మనకి ఎయిట్ bangles వస్తాయి మొత్తం
అసలు ఎంత బాగున్నాయో చూసారా? ఇది బాక్స్లో వస్తాయి కదా ఇట్లా, ఒక బాక్స్లో సైజెస్ ఉంటాయి.
బాక్స్లో వస్తాయి. ఇలా బాక్స్లో వస్తాయి. ఇలా ఇది చూడండి, ఇలా బాక్స్లో వస్తాయి.
ఒక బాక్స్లో సైజెస్ ఉంటాయి ఇలా.
బాక్స్ మొత్తం తీసుకోవాలనుకుంటే మీకు త్రీ ట్వంటీ రూపీస్ పడుతుంది జస్ట్.
చాలా చాలా అంతేనా?
మీరు అది టూగా అన్న అమ్ముకోవచ్చు, మీరు ఫోర్గా అన్న.
ఓకే.
దీంట్లో కలర్స్ కావాలనుకుంటే కలర్స్ కూడా ఉంటాయి మీకు.
అండ్ ఓకే, ఇది ఇట్లా మల్టీ కలర్ అండి.
చూడండి మల్టీ
కొంచెం లావుగా బ్రాడ్గా కావాలంటే మల్టీ కలర్. ఇది కూడా only three twenty.
three twenty rupees. ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీ ఎయిట్ bangles వస్తాయి.
Eight bangles వస్తాయి కదా?
ఇది దీంట్లో కూడా మనకి సైజెస్ ఉంటాయి.
ఎంత
ఇది వచ్చేసి మనకి త్రీ ఫార్టీ రూపీస్ అలా పడుతుంది బాక్స్ మొత్తం.
బాక్స్ మొత్తం? ఓకే. ఇందులో ఇవన్నీ డిజైన్స్ అండి.
ఇవన్నీ డిజైన్స్ కలర్స్
చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి ఇవన్నీ కూడా. So next ఆహా, మల్టీ కలర్స్ వచ్చినాయి.
ఇది చూడండి three forty rupees గోట్లీ అంటారు కదా, ఇది బ్యాంగిల్.
ఓకే.
దీనిలో కూడా కలర్స్ కావాలనుకుంటే కలర్స్, డిజైన్స్లో కావాలనుకుంటే డిజైన్స్లో వేరే వేరే డిజైన్ ప్యాటర్న్స్ ఉన్నాయి చూడండి ఇవన్నీ.
ఓ చాలా బాగున్నాయి.
ఇది వచ్చేసి జస్ట్ మనకు టూ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది.
Only
దీంట్లో మనకు సైజెస్ వస్తాయి two four, two six, two eight అలా.
okay, two ninety nine only.
Two ninety nine. దీంట్లో కలర్స్ కావాలనుకుంటే కలర్స్, డిజైన్స్ మొత్తం ఒక రేక్ మొత్తం మీకు అలానే వస్తుంది, డిజైన్స్ కలర్స్.
ఇవన్నీ అవే. ఓకే.
ఇది త్రీ ట్వంటీ.
ఓకే
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి.
ఓకే, చాలా బాగున్నాయి అసలు.
దేంట్లో అయినా సరే మీకు మిక్స్ సైజెస్ వస్తాయి, ఒకే సైజ్ కాకుండా మిక్స్ మిక్స్ సైజెస్ వస్తాయి.
అవును.
ఇది కూడా టూ నైంటీ నైన్ చూడండి. ఇది జస్ట్ టూ నైంటీ నైన్ చూడండి.
టూ నైంటీ నైన్ అసలు ఎంత బాగున్నాయో చూడండి. అవును, చక్కగా స్టోన్స్ వచ్చి అంతా కూడా మంచిగా సేల్ చేసుకో.
ఇవి వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చూడండి. అవన్నీ డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి.
అవును,
ఎక్కువ రేంజ్లో కావాలి, మంచి హైఫైలో కావాలనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. Four eighty just six bangles చూడండి.
four eighty. Okay okay, four eighty.
దీంట్లో కూడా మీకు కలర్స్ వస్తాయి. Colours rainbow colour, rose గోల్డ్లో కావాలనుకున్న వాళ్ళకి రోజ్ గోల్డ్లో కూడా ఉంటుంది.
Okay. ఇంకా కొంచెం కాస్ట్లీగా అయినా పర్వాలేదు, అంటే మరీ కాస్ట్ ఎక్కువ కాదు, చాలా బెస్ట్ ఉండాలి కలెక్షన్ అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. దీంట్లో కూడా సైజెస్ ఉంటాయి two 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 four two six two eight. Box మొత్తం వచ్చేసరికి only for six hundred rupees అండి. సిక్స్ హండ్రెడ్ చాలా బెస్ట్. అంటే కలర్స్ కూడా చూసుకోవచ్చు.
వాటిలోనే మనకు కలర్స్ కావాలనుకుంటే ఇది కలర్స్ చూడండి, వేరే designs six hundred rupees box ఇది కూడా.
ఓకే,
ఇవి వచ్చేసి మనకి టూ ఫార్టీ రూపీస్ పడుతుంది, just two forty
two forty box మొత్తము.
బాక్స్ మొత్తం.
ఓకే, చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అయితే సూపర్గా. అంతా కూడా ట్రెండీ.
దాంట్లో కలర్స్ కావాలంటే కలర్స్లో ఉన్నాయి. రోజ్ గోల్డ్ గిట్ట ఉంది మనకు కావాలనుకుంటే.
ఓకే,
ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి just two ninety nine rupees. మనం సైడ్లో bangles వేసుకుంటాం కదా, అలా eight bangles.
అవును.
ఇది కూడా colours.
Okay, only for two ninety nine. ఇంకా చాలా కలెక్షన్ ఉంది. ఇది కూడా చూడండి, నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఇట్లా టూ టూ బ్రాడ్ bangles వస్తాయి. ఇక్కడ మీకు సైజ్ కనిపిస్తుంది కదా, two four two six two eight అని. Only for two ninety nine rupees. చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అయితే ఉంది.
ఇది చూడండి, ఇది డైలీ వేర్ వేసుకుంటాం కదా మనం, టూ ఫార్టీ రూపీస్ బాక్స్ మొత్తం.
ఓకే, అవును, బాక్స్ మొత్తమా?
దీంట్లో మిక్స్ sizes ఉంటాయి.
Okay, mix sizes.
అవునండి,
Okay, and ఇక్కడ కూడా చూడొచ్చు మనకి గోల్డ్లోనే. ఇది కూడా only for two ninety nine rupees అండి. చాలా బాగున్నాయి అసలు కలెక్షన్. అంటే ఏది చూపించాలా అని కూడా అర్థం కావట్లేదు. బా సూపర్ ఉంది అసలు రోజ్ గోల్డ్
టూ bangles కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. Two ninety nine rupees just.
Box మొత్తం.
డిజైన్స్ ఉన్నాయి దీంట్లో. మీకు కలర్స్ కావాలనుకుంటే ఇదిగోండి కలర్స్ ఇవి.
ఇది టోటల్గా మనకి ఏంటంటే మట్టి గోట్లు, అంటే ఎక్స్క్లూజివ్గా ఇట్లా బాక్స్ టైప్స్లో కావాలనుకున్న వాళ్ళు ఈ సెక్షన్లో పర్చేస్ చేయొచ్చు. సో నెక్స్ట్ ఇప్పుడు ఇంకో సెక్షన్కి వచ్చేసామని చెప్పాం కదా, ఇక్కడ వచ్చేసరికి ఎక్స్క్లూజివ్గా మెటల్ గాజులు అండ్ అలాగే ప్లాస్టిక్ ఫైబర్ గోట్స్ అనేవి ఉంటాయి. సో ఇక్కడ కొన్ని డిస్ప్లేలో మీకు అంటే షాప్ టూర్ లాగా చేసేవి చెప్పాం కదా, ఇక్కడ అన్ని బాక్సెస్లో ఉన్నాయి కాబట్టి మనకు అర్థం కాదు మీకు కూడా చూపించడానికి. కొన్ని డిస్ప్లేలు ఇలా పెట్టేశారు. ఇవి గోట్లు ప్లాస్టిక్ ఎంత నుంచి స్టార్ట్ అయితే ఎలాంటి సైజెస్ ఉంటాయి ఒకసారి చెప్తారా?
మన దగ్గర ట్వంటీ రూపీస్ బాక్స్ నుండి స్టార్ట్ ఉన్నాయి.
ఓకే
ఇది వచ్చేసి మనకు ట్వంటీ రూపీస్ బాక్స్ పడుతుంది. ఫోర్ సెట్స్ ఉంటాయి. దీంట్లో కూడా మనకు సైజెస్ ఉంటాయి చిన్నపిల్లలవి.
ఓకే, ఫోర్ సైజెస్ వస్తాయి.
ఇది వచ్చేసి Thirty rupees.
Thirty rupees,
థర్టీలో ట్వంటీలో మీకు చాలా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, ప్యాటర్న్స్ కూడా వేరు వేరు ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి వన్ నైంటీ రూపీస్ బాక్స్ పడుతుంది మొత్తం.
వన్ నైంటీ. అంటే ఇక్కడ అన్నీ కూడా రేట్లు ఎలా ఉంటాయంటే
One ninety, one eighty, one fifty, one forty అలా హండ్రెడ్ పైననే One ninety.
లాస్ట్ వన్ నైంటీ. Okay, అంటే ఇక్కడ మీకు చూపించే ఫస్ట్ రోలో ఉన్న కలెక్షన్ మాత్రం లాస్ట్ వన్ నైంటీ అండి.
ఇవన్నీ కలర్స్ దాంట్లో.
ఇందులో మీకు చిన్న పిల్లల సైజ్ కావాలి అంటే ఇది ఒకటే సైజ్ వస్తుంది, అంటే మీకు ఒకటే గుర్తుపెట్టుకోవాలి. ఆల్ కలర్స్ వచ్చిందంటే ఒకటే సైజు, లేదు సింగిల్ కలర్ వచ్చిందంటే అందులో సైజెస్ ఉంటాయి. ఇది చూడండి one eighty, one sixty five, one ninety అలా ఉంటాయండి. ఇవన్నీ కూడా కొంచెం స్టోన్స్లో కావాలి, ప్లెయిన్లో కావాలి అంటే కూడా చూసారా చాలా డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది. బాక్స్ మీకు ట్వంటీ రూపీస్ నుంచి బాక్స్ వన్ నైంటీ రూపీస్ వరకు కూడా ఫైబర్ గోడ్స్లో ప్లాస్టిక్స్లోనే అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి మెటల్ సెట్స్.
మెటల్, మెటల్లో మీకు కావాలనుకుంటే one ninety two rupees box, మొత్తం బాక్స్ వస్తుంది మనకి ఇలా four sets one ninety two.
ఆ బాక్స్ మొత్తం one ninety two.
దీంట్లో కలర్స్ మనకి మల్టీలో ఏ బాక్స్ తీసుకోండి, కిడ్స్లో కానీ పెద్దవాళ్ళు కానీ తీసుకోండి, మీకు వన్ నైంటీ టూ రూపీస్ పడుతుంది అంతేనా.
ఓకే, అంతేనా? మల్టీ కలర్స్ అయినా కానీ ఏదైనా కానీ.
మల్టీ కలర్ ఏదైనా కానీ.
ఓకే, ఇందులో చిన్న పిల్లల సైజ్ కానీ పెద్దవాళ్ళది కానీ మల్టీ కలర్ కానీ only for one ninety two rupees అండి. వెల్వెట్
వెల్వెట్, వెల్వెట్ వచ్చేసి మనకి వన్ ఎయిటీ రూపీస్ బాక్స్ పడుతుంది.
బాక్స్ వన్ ఎయిటీ.
ఏదన్నా తీసుకోండి వన్ ఎయిటీ. మిక్స్ కలర్ ఉంటాయి, ఒకటే కలర్ ఉంటుంది మనకు బాక్స్ మొత్తం.
ఓకే, ఇవన్నీ కలర్సా? ఓకే,
సైజెస్ వేరు వేరు ఉంటాయి చూడండి, చిన్న పెద్ద సైజెస్ ఉన్నాయి,
అవును, ఒక బాక్స్లో ఫోర్ సైజెస్ వస్తాయి.
ఫోర్ సైజెస్ వస్తాయి.
బాక్స్ కాస్ట్ వచ్చేసరికి వన్ ఎయిటీ రూపీస్ పడుతుంది.
వన్ ఎయిటీ.
ఇప్పుడు కొంచెం మీడియం సైజు చిన్నపిల్లల సైజ్ చూపించారు కదా వెల్వెట్లో, పెద్దవాళ్ళది కావాలన్నా ఇదే కాస్ట్.
పెద్దవాళ్ళు కూడా ఇదే కాస్ట్లో ఉంది.
ఓకే, ఇప్పుడు ఇక్కడ ఇంకోటి ఉంది కదా మనకి ఏంటంటే మెటల్ మీద వెల్వెట్లో ఆల్ మిక్స్ కలర్స్ వచ్చినాయి,
మిక్స్ కలర్స్ కావాలనుకుంటే అది మీకు త్రీ హండ్రెడ్ రూపీస్ బాక్స్ పడుతుంది. త్రీ హండ్రెడ్ నుండి స్టార్ట్ ఉన్నాయి, మీకు ఏ రేంజ్ కావాలంటే ఆ రేంజ్లో ఉంటాయి.
త్రీ హండ్రెడ్ రూపీస్. అచ్చా, ఓకే
పెద్దవాళ్ళే కావాలన్నా పెద్దవాళ్ళే గిట్ట దొరుకుతాయి మీకు అందులో.
ఓకే,
ఇది చూడండి, చిన్నపిల్లలే మెటల్లో.
చిన్నపిల్లలు
ఇది వచ్చేసి ఫైవ్ ఫార్టీ రూపీస్. ఇదంతా మనకు అదే రేంజ్ లో పడతాయి మొత్తం. పెద్దవాళ్ళకి కావాలనుకుంటే పెద్దవాళ్ళకి కూడా ఉన్నాయి మనకి.
సేమ్ ఫైవ్ ఫార్టీ ఏదన్నా తీసుకొని ఫైవ్ ఫార్టీ.
సేమ్ ఫైవ్ ఫార్టీ ఏదన్నా ఫార్టీ.
ఇవన్నీ డిజైన్సా?
డిజైన్స్ శాంపుల్కి ఒక్కొక్కటి డిజైన్స్ అనమాట.
ఓకే, ఒక్కొక్క బండల్లో
ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి దీంట్లోనే.
అవును. సో ప్లాస్టిక్ గోట్లు, మనకి మెటల్ గోట్లు, వెల్వెట్ ఇవన్నీ కూడా ఇక్కడ మనకి పెద్దవాళ్ళే కానీ చిన్నపిల్లలు కానీ ఈ సెక్షన్లో అయితే అవైలబుల్ ఉన్నాయి.
చిన్నపిల్లల bangles,
సో నెక్స్ట్ ఇంకో సెక్షన్లో వచ్చేసినాము. ఈ సెక్షన్లో ఇక్కడ చూసుకుంటే కనుక metal covering bangles, one gram gold covering bangles అంటే గ్యారంటీ గాజులు అండ్ అలాగే కొన్ని మట్టి గాజులు కూడా ఉన్నాయి.
మట్టి గాజులు.
సో ఇక్కడ చూద్దాము, మీకు స్టార్టింగ్లో చూపించాను కదా కొన్ని సెట్స్ కూడా ఉన్నాయి చక్కగా మల్టీ కలర్ లాగా. ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్కి లేదంటే సేల్ పర్పస్కి చాలా ఫాస్ట్ మూవింగ్ ఉన్న ఐటము.
ఇది చూడండి, జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది మనకు మొత్తం బాక్స్. సిక్స్ పీసెస్ వస్తాయి దీంట్లో, కానీ ఒకటే సైజ్ ఉంటుంది మనకి.
ఓన్లీ ఫర్ వన్ ఫిఫ్టీ, ఒకటే సెట్.
టూ టూ కావాలి వాళ్ళు టూ టూ. దీంట్లో డిజైన్స్ కావాలనుకుంటే ఇవి డిజైన్స్, ఇవి చూడండి, ఇవన్నీ డిజైన్స్.
ఆహా, ఏదన్నా తీసుకొని వన్ ఫిఫ్టీయా?
ఏదైనా తీసుకోండి.
చాలా బాగుందండి ఆప్షను.
టూ టూ నుండి టూ ఎయిట్ వరకు మనకు అవైలబుల్ ఉంటాయి సైజెస్.
ఓకే, ఒక బాక్స్లో ఒకటే సైజ్ ఉంటుంది, ఏ సైజ్ కావాలంటే ఆ బాక్స్ తీసుకోవచ్చు.
దీంట్లో ఒకటే సైజ్ ఉంటుంది, ఏదైనా తీసుకోవచ్చు.
ఇవన్నీ డిజైన్స్ ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ అవైలబుల్ ఉంది. మెట్
ఇవి వచ్చేసి మనకు స్టోన్స్లో కొంచెం ఫ్యాన్సీలో కావాలనుకుంటారు కదా, వాళ్ళకి ఇలా తీసుకోవచ్చు. మల్టీ కలర్లో ఒకటే సైజులో ఉంటాయి.
ఓకే okay,
ఇది two sixty two forty rupees అలా బాక్స్ స్టార్టింగ్ నుండి ఉన్నాయి మన దగ్గర.
బాక్స్ మొత్తం two forty two sixty starting.
box మొత్తం
Okay, ఇందులో సిక్స్ డజన్స్ వస్తాయి.
సిక్స్ డజన్స్. దీంట్లో మీకు డిజైన్స్ కావాలనుకుంటే డిజైన్స్, కలర్స్ కావాలనుకుంటే కలర్స్ ఇవన్నీ.
ఇవన్నీ ఆహా, డిజైన్స్ కలర్సా చాలా, అంటే ఒక్కో బాక్స్కి ఒకటే సైజ్ వస్తుందా?
దీంట్లో మీకు టూ టెన్ కావాలన్నా మీకు టూ టెన్ కూడా దొరుకుతుంది దొరుకుతుంది
టూ టెన్ కూడా దొరుకుతుంది. అచ్చా ఓకే, ఇక్కడ చక్క బాక్స్ మీద రాసి పెట్టేశారండి సైజెస్. ఇది ఇప్పుడు నేను చూపించింది టూ ఎయిట్, ఇక్కడ చూడండి టూ టూ ఉంది, ఇక్కడ చూస్తే టూ ఫోర్, టూ సిక్స్, ఇవన్నీ కూడా ఇక్కడ డిస్ప్లేలో చక్కగా బాక్సెస్ మీద సైజెస్ రాసేసారు, మీకు కూడా కన్ఫ్యూజింగ్గా లేకుండా. చాలా డిజైన్స్ ఉన్నాయి, ఒక బాక్స్లో ఒకటే సైజ్ వస్తుంది, సిక్స్ కలర్స్ వస్తాయి. టూ ఫార్టీ టూ సిక్స్టీ నుంచి స్టార్ట్ అవుతాయి.
ఇది చూడండి, ఇది టూ bangles.
Two bangles
దీంట్లో పెద్దవాళ్ళది కావాలనుకుంటే పెద్దవాళ్ళ దగ్గర ఉంది మన దగ్గర, చిన్న వాళ్ళ దగ్గర ఉంది. త్రీ థర్టీ రూపీస్ పడుతుంది. ఏదన్నా తీసుకుంటే త్రీ థర్టీ రూపీస్ మొత్తం.
మొత్తమా? మొత్తం ఎన్ని సెట్లు వస్తాయి ఇట్లా?
ట్వెల్వ్.
ట్వెల్వ్ సెట్లు వస్తాయి, only for three thirty rupees. Okay,
ఇలా కావాలనుకుంటే మే ఇలా కూడా తీసుకోవచ్చు మెటల్లో, బ్లాక్ మెటల్లో seven eighty rupees box పడుతుంది మీకు మొత్తం.
మెటల్లో. okay, బాక్స్ మొత్తం
సైజెస్ ఉంటాయి two four, two six, two eight.
Box box తీసుకోవాలి.
Box box తీసుకోవాలి.
ఓకే,
ఇలా తీసుకోవాలనుకుంటే కలర్ లాగా బ్లాస్ బ్రాస్లెట్ లాగా వేసుకుంటారు కడలు, అలా కూడా త్రీ ఎయిటీ ఫైవ్ ప్యాకెట్ మొత్తం.
అవును, ఇది ప్యాకెట్ మొత్తం అండి.
దీంట్లో shades ఉన్నాయి చూడండి, కలర్స్.
Okay okay,
ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. ఇలా పూసలలో కావాలనుకుంటే పూసలలో కూడా తీసుకోవచ్చు మీరు. Kids bangles
kids bangles rose gold box మొత్తం.
seven twenty rupees box box మొత్తం. పెద్దవాళ్ళది కావాలంటే పెద్ద సైజ్ కూడా మీకు అవైలబుల్ ఉంటాయి. ఇవి చూడండి, పెద్దవాళ్ళవి, ఇవి చిన్న వాళ్ళవి.
ఇందులో మనకి కలర్ షీట్స్ కూడా ఉన్నాయి, rose gold, metal, black metal, silver ఇట్లా.
metal, black,
ఓకే
ఇలా టూ bangles కలర్స్ వేసుకుంటారు కదా నార్మల్గా.
ఓకే,
ఇలా తీసుకోవాలంటే ఇలా తీసుకోవచ్చు. మీకు బాక్స్ మొత్తం ఫైవ్ నైంటీ టూ పడుతుంది. ఈచ్ పీస్ మీకు ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
ఆహా, ఓకే
ఇలా మెటల్లో డిజైన్లో వేసుకునే వాళ్ళు ఉంటారు కదా, ఇలా కూడా తీసుకోవచ్చు. ఇది చూడండి, థౌజండ్ టెన్ రూపీస్ పడుతుంది బాక్స్, మల్టీ కలర్స్ అన్నీ.
ఓకే, బాక్స్
సైజెస్ సేమ్ ఒకటే సైజ్ ఉంటాయి దీంట్లో. పెద్దవాళ్ళకి కావాలంటే పెద్దవాళ్ళ విధంగా ఉంటుంది మీకు. ఇది వచ్చేసి మెటల్లో చిన్నపిల్లలే సెవెన్ ట్వంటీ రూపీస్ అలా పడుతుంది box.
మెటల్. ఓకే okay.
Seven ninety, seven twenty, five eighty rupees box.
Box మొత్తం ఫైవ్ ఎయిటీ.
Five eighty sets two four two six two eight
ఎన్ని సెట్లు వచ్చినాయి చూడండి మనకి, twelve. Okay, three సైజెస్లో వస్తాయి.
three sizes ఉన్నాయి.
ఓకే,
కిడ్స్లో కావాలనుకుంటే మీకు ఇది కిడ్స్ సైజ్లో కూడా ఉంటాయి. హ్యాంగింగ్స్లో తీసుకుంటారు కదా, హ్యాంగింగ్స్లో కావాలనుకున్న వాళ్ళు హ్యాంగింగ్స్లో కూడా తీసుకోవచ్చు.
అవును. Okay, box మొత్తమా?
Eight twenty five just box. మీకు కలర్స్ కావాలనుకుంటే ఇలా కలర్స్ ఉన్నాయి.
అండ్ నెక్స్ట్ ఇది చూడొచ్చండి, చాలా బాగున్నాయి. స్టోన్స్ విత్ క్రిస్టల్స్ చూడడానికి బ్యూటిఫుల్గా ఉన్నాయి. బాక్స్ మొత్తం only for nine fifty rupees.
nine fifty
చాలా డిజైన్స్ ఉన్నాయి ఇందులో. మీకు ఇట్లా మల్టీ కలర్ వద్దు అనుకుంటే ఇట్లా సింగిల్ కలర్ కాంబినేషన్స్, సైజెస్ ఇలా కూడా తీసుకోవచ్చు.
ఇలా ఇవి కూడా కలర్స్ వాటిలో వాటిలో మల్టీలో కావాలనుకుంటే Nine hundred.
నైన్ హండ్రెడ్ కదా బాక్స్ మొత్తం. అసలు ఎంత బాగున్నాయండి అసలు, వైడ్ రేంజ్. జస్ట్ శాంపిల్గానే చూపిస్తాను మీకు, ఒకసారి ఇట్లా చూడండి. ఇంత కలెక్షన్ ఉంది, only for nine hundred rupees అండి, అంతే. చాలా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇట్లా మెటల్లో కావాలి అంటే చూసుకోవచ్చు, మీకు ఎయిట్ ట్వంటీ రూపీస్ పడుతుంది బాక్స్ మొత్తము. ఆల్ కలర్స్ అట్లా ఉంటాయి. ఇవేంటివి? ఇవి గ్యారంటీవా?
ఇవి గ్యారంటీ bangles.
ఓకే,
ఇది వచ్చేసి మన దగ్గర త్రీ ఫార్టీ నుండి స్టార్టింగ్ ఉంది. మొత్తం సిక్స్ పీసెస్ వస్తాయి మీకు, ఒకటే సైజ్ ఉంటాయి.
బాక్స్ బాక్స్ తీసుకోవాలి.
ఒకవేళ మీకు కాదు మాకు వేరే వేరే సైజెస్ కావాలంటే మేము అలా కూడా మిక్స్ చేసి ఇస్తాం మీకు సైజెస్.
అవునా? కానీ బాక్స్ బాక్స్ అయితే తీసుకోవాలి.
కానీ బాక్స్ తీసుకోవాలి, సింగిల్ పీస్ ఇవ్వరు.
బాక్స్ కాస్ట్ మొత్తం చెప్తున్నా త్రీ ఫార్టీ నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. సిక్స్ పీసెస్ ఉంటాయి, సైజెస్ ఉంటాయి. ఓకే, డిజైన్స్ కావాలంటే డిజైన్స్ మిక్స్ మిక్స్ చేసి ఇస్తారు.
డిజైన్స్ కూడా ఉన్నాయి దీనిలో. ఇవన్నీ అవి బాక్సెస్
ఓకే, చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇప్పటికే వీడియో అనేది చాలా లెంగ్తీ అయిపోయింది కాబట్టి జస్ట్ ఫర్ శాంపిల్ అనేది చూపించాము. చూపించాల్సింది ఇంకా చాలా కలెక్షన్ ఉందండి, వన్ పర్సెంట్ కూడా చూడలేదు. డైరెక్ట్గా విజిట్ చేయండి, మీకు చాలా బెనిఫిట్ అవుతుంది, చాలా బెస్ట్ కలెక్షన్స్ ఉంటుంది. ఇంట్లో మీకు బిజినెస్తో పాటు ఇంట్లో ఏదైనా షాపింగ్ చేయాలి అంటే ఏదైనా ఫంక్షన్ ఉంది అనుకునే వాళ్ళకి ఇక్కడికి వచ్చేసేయచ్చు.
చేయాలనుకుంటే రావచ్చు.
మినిమం అయితే ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే బిల్ పక్కా చేయాలండి. ఆల్ ఓవర్ ఇండియాతో పాటు మనకి వరల్డ్ వైడ్ కూడా షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేసేస్తారు.
ఒకవేళ మీకు రిటైల్లో కూడా కావాలంటే ఆ ఆప్షన్ కూడా మన దగ్గర ఉంది. కింద షాప్ ఉంది మనకి రిటైల్లో, రిటైల్లో కావాలనుకుంటే
రిటర్నా? రీటైల్లో. ఓకే, సింగిల్ సింగిల్ పీసెస్ కోసం కావాలంటే కింద వీళ్ళదే సెక్షన్లో ఉంది, అక్కడికి మీరు డైరెక్ట్గా వచ్చి సింగిల్ పీసెస్ కోసం అక్కడ కూడా పర్చేస్ చేసుకోవచ్చు, బోత్ హోల్సేల్.
సేమ్ టు సేమ్. అవునండి,
సో ఏం లేదండి, ఇక్కడ మీరు చూసుకుంటే all in one shopping mall లాగా ఉంటుంది అనమాట. అంటే bangles ఉంటాయి, వన్ గ్రామ్ గోల్డ్, మెటల్ కానీ ఫైబర్ కానీ, చక్క మట్టి గాజులు, గోట్లు కానీ, ఫ్యాన్సీ స్టోర్కి సంబంధించిన కలెక్షన్స్, jewellery, కాస్మెటిక్స్ ఐటమ్స్ ఇవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు నచ్చినన్ని చోట మీకు నచ్చినన్ని పర్చేస్ చేసేసుకోవచ్చు.
ఒకటే దాంట్లో
ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే కనుక ఎలా అనిపించింది అని చెప్పి కింద కామెంట్ సెక్షన్లో పింక్ చేయండి. మీకు కలెక్షన్ అనేది మేము అన్నీ క్లియర్గా చూపించలేకపోయినాం కాబట్టి ఆన్లైన్లో సపోర్ట్ తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.